ఇక మిథున రాశి వారికి సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతోందయ్యా అన్నట్లయితే కనుక వీళ్ళకి చక్కని యోగకాలంగా మాత్రం ఖచ్చితంగా ఉండబోతోంది. చేసే పని దిగ్విజయం అవుతుంది ఎందులోనైనా సరే. ముఖ్యంగా ప్రతి పనిలోనూ ఆసక్తి పెరుగుతుంది. అలాగే మెంటల్ టెన్షన్లు చాలా శాతం తగ్గుతాయి. గతంలో చేసినటువంటి అప్పులన్నీ తీర్చేటటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం బాగా కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి బాగా కలిసొచ్చే కాలంగా కనపడుతోంది. నష్టపోయిన వ్యాపారాలు మళ్ళీ తిరిగి లాభాలు సంపాదించుకునే ప్రయత్నం చేయడంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే కొత్త మార్గాలు అన్వేషించుకుంటారు. కొత్త జీవితాన్ని, కొత్త ఆలోచనని, కొత్త ఒరవడితోటి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా మెలుకలుగుతారు. విద్యార్థి విద్యార్థులకి ఉన్నత విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. చదువులో పరీక్షా ఉత్తీర్ణతలు కనపడుతున్నాయి. చదవాలన్న తపన బాగా పెరుగుతుంది. చదువులో ఉన్నతమైన స్థాయికి వెళ్ళే ఆలోచనలు ఖచ్చితంగా చేయగలుగుతారు. అలాగే ఈ సంవత్సరం వివాహాలు కుదరక ఇబ్బంది పడే వాళ్ళకి, లేదా వివాహాలు ఆగిపోతూ ఉన్న వాళ్ళకి, ప్రేమించిన వాళ్ళని వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా ఈ సంవత్సరం ప్రేమ కలాపాలు, ప్రేమ వ్యవహారాలు సజావుగా సాగుతాయని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అయితే ఇప్పటిదాకా ఎవరికైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో, మయ్యా ఉద్యోగం వస్తే చాలని ఎదురు చూస్తున్నారు, లేదా ప్రైవేటు ఉద్యోగం అవ్వచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం అవ్వచ్చు, నలుగుతూ వస్తుంది అని ఊగిసలాడుతూ ఉన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ఉద్యోగ అవకాశాలన్నీ కూడా ఈ సంవత్సరం మీకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులందరికీ కూడా శుభవార్త ఖచ్చితంగా రాబోతుందని చెప్పచ్చు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కొంచెం ఏప్రిల్ దాటిన తర్వాత అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి. విదేశాల్లో ఉండేవారికి కూడా స్థిర నివాస యోగ్యత, గృహయోగ్యత, ధనప్రాప్తి, ఆనందము, సంతోషము, సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. ఇక సంతానాల కోసం ప్రయత్నం చేసేవారికి, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేసుకునేటటువంటి వారికి ఈ సంవత్సరం యోగకాలంగా కనపడుతోందని చెప్పచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. సంతాన ప్రాప్తి కనపడుతోంది. ద్వితీయ సంతాన యోగ్యత, తృతీయ సంతాన యోగ్యత కూడా ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఎవరైనా రెండో పెళ్ళిళ్ళు, మూడో పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నం చేసేవారు కూడా అవకాశాలు అయితే బ్రహ్మాండంగా రాబోతున్నాయి, కలగబోతున్నాయని చెప్పచ్చు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి బట్టలు, ఫుడ్డు, ఫ్యాన్సీ స్టోర్సు లేదా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, గృహోపకరణ వస్తువులు, టైల్స్ అమ్మేటటువంటి వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం చక్కని యోగకాలంగా మీకు ఉండబోతోంది. అలాగే ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి, సంఘంలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడానికి కూడా ఈ సంవత్సరం బాగా కృషి చేస్తారని చెప్పచ్చు. బ్యాంకు రుణాలు తీర్చడం కానీ, అప్పుల బాధల నుంచి బయటపడడం కానీ, లేదా నూతన గృహాలు కొనుగోలు చేయడం కానీ, ఇల్లు కట్టాలనుకునే వారికి శంకుస్థాపన చేయగలగడం, గృహప్రవేశ యోగ్యత కనపడుతోంది. అలాగే బంధువర్గంతో అభిప్రాయ భేదాలు తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ప్రేమికుల మధ్య కలయికలు ఏర్పడుతూ ఉంటాయి. కొత్త వ్యక్తులతో ప్రేమ వ్యామోహాలకు ఎదురుగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే విడిపోయిన బంధువులందరూ కూడా తిరిగి కలుస్తారని చెప్పచ్చు. శుభకార్యాలు జరుగుతాయని చెప్పచ్చు. అలాగే ఆస్తి వివాదాలు పరిష్కారం చేసుకోవడం, కోర్టు వివాదాలు పరిష్కారం చేసుకోవడం, అలాగే ఏదైతే ఇప్పటిదాకా జీవితంలో పెద్ద పెద్ద సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళందరికీ కూడా సమస్యల నుంచి బయటపడేటటువంటి అద్భుతమైన మార్గాలు ఈ సంవత్సరం మీకు రాబోతున్నాయి. అలాగే కొత్తగా ఆలోచిస్తారు, ఇన్నోవేటెడ్గా ఆలోచిస్తారు. అలాగే కొత్తగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టాలనుకున్న, ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్న ఈ సంవత్సరం మీకు చక్కని యోగాకాలంగా ఉండబోతోంది కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. అలాగే ముఖ్యంగా ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ చక్కని పదవులు రాబోతున్నాయి. అలాగే నామినేటెడ్ పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా ప్రతిభకు తగ్గ గుర్తింపుతో పాటుగా సక్సెస్ కూడా బ్రహ్మాండంగా రాబోతోంది. స్త్రీలకు కూడా ఉద్యోగపరంగా అద్భుత అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే వివాహ యోగ్యత, ప్రేమ కలాపాలు కనపడుతున్నాయని చెప్పొచ్చు. అలాగే ఇంటిని, సంతానాన్ని పట్టించుకోవడంతో పాటుగా మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేస్తారు. కొత్త వస్తువులు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, భూములు కానీ, గృహాలు కానీ కొనుగోలు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా యోగకాలంగా ఉండబోతోంది. పెట్టినటువంటి పెట్టుబడులు కలిసి వస్తాయి. షేర్లు, ట్రేడింగులు, ఇన్సూరెన్స్లు పెట్టేటువంటి వాళ్ళందరికీ కూడా చక్కని యోగకాలంగా ఉండబోతోంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీ అందరికీ శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ.